కిరీటాలు ఒళ్ళలో ధరించుకొని దేవదంగమయ్యా గుడి ముంగడి చేరవచ్చి గరగర గరగర గంట కొడతాడు.
ఇప్పుడే దుకాణాలు ఉండే.
బో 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 శంకు పడతాడు.
నేను అప్పటి నుంచి తెమ్మని చెప్పినాం.
దంగవా దంగవో గరగర గంట కొట్టి బో బో శంకు పడతాడు. గుడి లోపల ఉన్నది గా తల్లి సుశీల రాణి.
బంద్ చూడు అందరం ఎట్లుంది.
ఇప్పుడు ఏ దుకాణాలు ఉండే?
ఇంకా తల్లి సుశీల రాణి అటువంటి శంకునాదం పోయి తల్లి శివలోన పడుతుంది.
దంచాలు తేలే అప్పుడు
గంటనాదం పోయి తల్లి గర్భి లోపల పడుతూ ఉన్నది.
ఏం లేదు, బీడీలు అవి
అప్పుడే చెప్పి నాకు చెప్తే నీకు చెప్పమని చెప్పిన నేను.
మరి దేవదంగమయ్య చేరవచ్చి పాడబడ్డ గుడికాడ గనగన గనగన గంట కొడుతుంటే భువన శంకు పడతా ఉంటారమ్మా.
నేను పైసలు ఇస్తాను తెమ్మని చెప్పినా నీకు అప్పుడే. చెప్పినవే, చెప్పినా నాకు
కన్న తల్లి సుశీలరాని గుడిలోన ఉన్నది కాబట్టి
పంపాలి.
ఇచ్చే దానికి కూడా వెనక పోతారా అని
గంటనాదం పోయి గర్భమందు నాటింది. శంకునాదం పోయి కన్న తల్లి శివునిల్లు కట్టినది. అరే
లోపలి పోతే
అయ్యలో జంగాలో మునేశ్వర్లో గుడి బయటికి వచ్చి గనగన గనగన గంట కొడుతాడు, భువన శంకు పడతా ఉన్నాడు.
లోపలి పోతే ఉంటుంది కావచ్చు.
మరి అందుకే అందరమ్మా నోట లేదనుకుంటా చేత దానాక ధర్మం చెయ్యాలి.
వాళ్ళు మంచిగా చేసుకోవాలి వీరన్న.
మనం దానం ఎంత చేసుకున్నా ధర్మం ఎంత చేసుకున్నా మనకే పుణ్యం పాపం అంటారు.
అరే నేను అన్నం చదువుకుంటున్నాను, ఒక్కని కానీ చికెన్ కూరికిన ఆ తూరికిన ఇటు
మరి ఏనాడు చూసిన వారసుడు బియ్యం వాటాన పైసలు పట్టుకొని కన్న తల్లి
అప్పుడే తెస్తే అయిపో కదా
అరే అప్పుడు తెమ్మన్నా, నేను తెమ్మని
సుశీలరానిక జంగమయ్య బయటికి
మరి.
అనుకుంటున్నా.
వెళ్ళిపోతానా అని అరసోడు బియ్యం పట్టింది, ఆటాన పైసలు పట్టింది.
అప్పటికి కూడా దుకాణాలు బంద్ అయినాయి ఆల్రెడీ.
ఆ కన్న తల్లి చూసినవా ఎట్లా పోతా ఉన్నది.
అయినా నేను అన్నం చదువుకుంటున్నా. చాయ్ చేస్తాను,
పొద్దు పొద్దుల్లో రెండు పొద్దుల్లే రెండు ఏమన్నా పోయిలాల గొప్పియాలలో.
చాయ్ చేస్తా, చాయ్ నీకు చాయ్ తెచ్చిన అన్నది కావాలి. ఇస్తే పంపదలుచుకుంటున్నా.
చూడాలి అలా మంచిగా అనుకోవాలి.
పొద్దు పొద్దుల్లో రెండు పొద్దుల్లే రెండు ఏమన్నా
ఆడే పైసలు ఇస్తారా దానికి?
అవి ఇస్తే ఎక్కడి నుంచి చేస్తావే?
పోయిలాల గొప్పియాలలో.
ఇస్తే
అప్పుడు తేవాలి నువ్వు ఇట్లా చేస్తారా అని.
పొదల వీరాలిన తుమ్మెదలే రెండు,
దుకాణాలు పెట్టమని
అరే వాటి కిందాలు రెండు అమడాగోగిలలో వాటికి చెట్టు అడు అలల తీరాలు.
ఏ అశోక్, దుకాణాలు పెట్టమని ఎల్లకెళ్ళా అశోక్ వీడియో
తల్లి అరతోడు బియ్యమైన అత్తవందు పట్టేనా తల్లి గడ్డలాది దర్వాజ గర్భమందు దాటేనా అమ్మా గురులాది దర్వాజ ముద్దుగా దాటేనా
లేపుతానే ఎవరన్నా
ఏమో నాకేం తెలుసు,
12 కుంజాది పచ్చపాల
మరి.
తెలియదా నీకు?
పందిట్లా
నువ్వు మొత్తం వీడియోల మీద పడతాను. ఆడ పోయితే అక్కడ దుకాణం కాడ అడిగితే ఆ దేవాకరో లేకపోతే లంచం ఏమన్నారు?
ఓరి పచ్చపాల పందిట్లోకి పాల చేరవచ్చేనా
వాళ్ళని మంచిగా వేసుకోవాలి.
ఓరి పదపాలాదిని కాబట్టి వందనాలు ఎత్తేనా
చెప్తారా ఎవరన్నా? వాళ్ళు చెప్పాలి, మనమే చూసుకోవాలి తెలుసా?
పారాదిని కాబట్టి దండములు పెట్టేనా.
మంచిగా చెప్పినా అని అనుకోవాలి.
అయ్యా పేదవారి ధర్మం అంటే పెనువల్ల గిరికయ్యా, అది ఉన్నవారి ధర్మం అంటే ఊళ్ళల్ల గిరికాట. అయ్యో దంగమయ్యా, అది పేదవారి ధర్మం అంటే పెనువల్ల గిరికన్నారు, ఉన్నవారి ధర్మం అంటే ఊళ్ళల్ల గిరికన్నారు, లేని వారి ధర్మం అంటే లోపల గిరికన్నారు. అయ్యా పడపాటు జంగమయ్యా ధర్మం పెట్టేరా,
ధర్మం వల్ల పట్టావు.
అయ్యా దానాక ధర్మాలు చేత ముందు పట్టావు. అయ్యా జంగమయ్యా,
నారాయణంతు శివ నారాయణంతు చిన్న కొత్త వింకి ఈగలు పడతాయి, దోమలు పడతాయి, పీసు పెట్టంతు. నారాయణం నారాయణ బిడ్డ నారాయణం నారాయణ.
అవరు నువ్వు జంగమని వినవేరే.
అసలు ఏం బామ్మలు మీరు?
మేము రాజా బ్రాహ్మణుల,
కాగితం బొమ్మనా రాస బొమ్మనా?
మేము రాజా బ్రాహ్మణుల బిడ్డ, మేము రాజా బ్రాహ్మణుల, మేము కాశా బ్రాహ్మణుల.
అయ్యా ఎందుకయ్యా గట్ల అంటావు?
ఏమన్నా నేను
అయ్యా నీ తెరితే నాది పెడతా కదా.
చిట్టి జస్టగారి వచ్చినాక ముందు నా తెరిచేది బిడ్డ, నీకు పెట్టేది ఏంది?
అయ్యా ఎందుకంటే చూసినావా, ఒక మాటకు రెండు అర్థాలుంటాయి.
అవు
నువ్వు ఎట్లా అర్థం చేసుకుంటే అట్లా అర్థమవుతుంది.
అవు
నీ శేఖర్ ఉన్నాడా?
నీ సంకకున్నది ఏంటిదయ్యా?
నా సంకకున్నది బిడ్డ,
పోయిందా?
నా దుకాణం వాళ్ళకన్నా
ఇంటికి పోయిందా?
నా సంకకున్నది టమాటాల జోలే,
ఫోన్ చేసి
ఎవరికి ఫోన్ చేస్తే చెప్తావా?
అయ్యా కిలకెంత?
గాడికి పోతే
నా సంకకున్నది కమండలం జోలే బిడ్డ.
ఏంటిది
కమండలం జోలే.
అవును, ఇది నాది.
ఆ జోలే ఎవరిది? ఆ జోలే నీది.
అవును, ధర్మం.
నా చేతులున్నది ఏంటిది? ధర్మం.
అవు,
ఇది ఎవరిది?
లేస్తుంది.
నీది.
ఇది నాది.
అవు,
ఎందుకంటే నీ జోలే తెరిస్తే నా ధర్మం పెట్టి.
ఇప్పుడు అదే ముచ్చట మనకు థమ్స్అప్ తెచ్చి పెట్టమని నేను పెట్టకపోదునా?
అలా అంటావా?
అప్పుడే చెప్పిల్లాలు
ఏ చెప్పిల్లా ఏ
సరే సరే సరే, ఓకే. ఆగు లాగు లేదు.
ఎల్లవలేస్తుంది ఇప్పుడు పోయి తాగొచ్చిన.
నారాయణ బిడ్డ, సరే ఓకే.
ఏ మొదలు చెప్పిన అన్ని
లేచింది.
అయ్యా
తెచ్చి పెట్టినాం
ఎల్లవ్వ
ఈ జోలే
మనం.
అవునా
తెరిస్తే నా ధర్మం పెట్టి నేను పోతా పూజకు.
ఎర్రదా?
అవునా?
అవును.
అయ్యయ్యో నా బిడ్డ,
థమ్సాపా? థమ్సాప్ శంకర్ లేపాలి.
అయ్యయ్యో నా బిడ్డ, అరే
ఫోన్ చేస్తే లేస్తాడు, దాని మీద ఫోన్ నంబర్ రాసే ఉన్నది.
ఇంకా లేగేసింది
ఫోన్ చేస్తే లేస్తాడు.
నీ నంబర్
లేస్తాడు.
బండి కొడుకు.
ఆడ రాసే ఉంటది, నంబర్ రాసే ఉన్నది.
లేదే,
అయ్యయ్యో నా బిడ్డ,
ఏడలేదు నంబర్.
అయ్యా
నా బిడ్డ చూసినవా ధర్మం పట్టుకొని వచ్చినవే నా బిడ్డ.
నువ్వు తెచ్చే బుద్ధి ఉంటే అక్కడికి పోతే ఇస్తాడు తెలుసా?
ఏ దిక్కు లేదు, దిక్కు లేదు చెప్పు చెప్పినా డ్రామాలు తెగుతానా నువ్వు?
ఏ ఊరు
అరే
అయితే పోతీ మరి
ఉన్నదమ్మా నా బిడ్డ, ఏ దేశం ఉన్నదమ్మా నీదైనా?
మొదలేమో చెప్తావు, ఏమో మొదలు చెప్పాలని నేను చెప్పిన. మరి లేకపోతే ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
దాన్ని పెట్టకుండా ఇంతకున్న లెక్కలు తెంగుతా.
ఏ వాటు ఇటు నువ్వేం చెప్పినా చేసిందే నీకు.
ఏమే నువ్వు
మరి లేకపోతే ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏమి తెచ్చినా కావాలి
అరే నువ్వు తెచ్చుకునేటోని తెచ్చుకున్నాక తినాక థమ్స్అప్ కావాలన్నది,
చెప్ప తేవద్దా మరి?
తినాక థమ్స్అప్ కావాలన్నది నాకు.
తెచ్చినావా? తెచ్చినావా?
చేయలే నేను.
మరి ఎందుకు తేవాలి?
ఎందుకు తేవాలి? నేను ఎందుకు తేవాలి చెప్పు? ఎందుకు తేవాలి?
మరి ఇప్పుడు ఏందమ్మా అంటే తెత్తనంటావా?
మరి అయిపోయా.
నువ్వు ఎక్కడ ఊరు పేరు ఏం
మరి దుకాణం బంద్ అంటావా?
నేను ఎందుకు తేను?
నువ్వు ఎక్కడ దాటున్నది ఎక్కడ?
నేను తేను.
తెచ్చుకొని తాగాలి.
తేక
లేకపోతే
పెద్ద
లేకపోతే మంచిగా చూసుకోవాలి మొదలు చెప్పాలి ఇవన్నీ కదా.
ఏముండే నీతోని కాదు,
నీతోనైతుంది అంత. నీ ఏమన్నా చెప్పేది మొదలు చెప్పాలి. అన్ని ఏం ఏం చెప్పినా
మొదలే చెప్పినప్పుడు తేలేదా?
అయ్యా ఊరు పేరు చెప్పేదా సంగమ, పల్లె పేరు చెప్పేదా సంగమ.
అన్ని డబల్ డబల్ చేసినాం తెలుసా? నేను డబల్ డబల్ చేసినాను. నువ్వు చెప్పింది ఒక్కటి ఖచ్చితం లేదు ఆడ.
ఉందిగా చాలు.
నేను ఊరు పేరు చెప్పేదా సంగమ, పల్లె పేరు చెప్పేదా సంగమ.
మళ్ళీ తాగబుద్ధి అయినా తెచ్చుకొని పెట్టుకొని తాగాలి ఆడ.
అయ్యా మా ఊరు ఉన్నది సుఖసేన నగరము, నా
అంతలే తేక
మరి అయిపోయా నీకేముంది?
భర్త పేరేమో సుఖసేన మహారాజు, నా పేరు ఉన్నది సుశీల రాజయ్య. అయ్యా నా పేరు ఉన్నది సుశీల దేవయ్య, నా పేరు ఉన్నది సుశీల దేవయ్య.
అన్ని కక్కుర్తి బుద్ధులే, అన్ని కక్కుర్తి బుద్ధులే.
మొదలు చెప్పాలి, ఏమున్నా మొదలు చెప్పాలి.
నేను పేరు చెప్పి ధర్మమే సంగమ, నీ కళ్ళ పెట్టేదాను
అన్నం తినాక చెప్పింది చెప్పినప్పుడు తేవాలిగా.
అన్నం తినగానే చెప్పింది తెచ్చుకొని తాగాలి.
సంగమ.
అన్నం తినకముందు అందరు ఏం చేసిండ్రా? వీళ్ళిద్దరు తీరా అన్నాక
అయ్యో నా బిడ్డ.
అయ్యా జంగమయ్యా,
ఏం చేసింది చెప్పు?
నీకు చెప్పిందిగా,
ఒక్కడే ఎటు పోడు, ఒక్కడే పోయేటోడు కాబట్టి ఎటు తిరగడు.
ఓ అయ్యా
నీకు అన్నం తినాక చెప్పినప్పుడు తేవచ్చుగా.
తెలుసా?
సరే, ఓ భీమన్న, ఇద్దరు భీమన్నలు వీళ్ళు.
నేను ఒక్కడిని ఎక్కడ పోయినా ఏ లైట్ పెట్టినా ఏం చేయాలి నీకు తెలుసా? అదొకటి
ఓయ్,
పోనాయే.
ఓ భీమన్న భీమన్న ఆగులు కొద్దిగా మీరు ఒక్క కాడ ఉండకుందిగా,
తేలేవని మాట్లాడబట్టి
వాళ్ళిద్దరు భీమానులే,
చూడే మరి పెద్ద.
మీరిద్దరు ఒక్క కాడ ఉండకుందిగా, మీరిద్దరు ఒక్క కాడ ఉండకుండా అటోలు ఇటోలు కానీ
లేకపోతే నేను మాట్లాడతాడు అర్థం కాదు.
వాళ్ళిద్దరు భీమానులే.
అది కాదే,
ఇద్దరు ఒక్క కాడ ఉండకుండా.
ఆయన భీమాని, ఈయన భీమాని.
అది నువ్వు చెప్పే వాళ్ళు నువ్వు తెచ్చుకొని అక్కడ పెట్టుకుంటే అయిపోవు కదా కదా.
సరే, అయింది పోయింది, జరిగిన దానికి ఏం లేదు కానీ.
తుప్ప తుప్పలే మళ్ళీ ఫస్ట్ కలిసి.